సో హాయ్ గైస్, ఏంట్రా ఈడు త్రీ పాయింట్ జీరో అప్డేట్ ఇప్పుడే వచ్చింది, త్రీ పాయింట్ వన్ అప్డేట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంటే అనుకుంటున్నారా? సో న్యూ ఇన్ఫర్మేషన్ వచ్చింది అండ్ చాలా ఇంట్రెస్టింగ్ ఉందన్నమాట. సో అఫీషియల్ ఇది మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. సో ఇది ఒక short and sweet information guys. So అదేంటంటే త్రీ పాయింట్ వన్ అప్డేట్లోని శబ్దం ఎందుకు మీరే చూడండి. అండ్ మీరు క్లియర్గా చూస్తే త్రీ పాయింట్ వన్ అప్డేట్లోని అల్లావుద్దీన్కి సంబంధించినటువంటి అప్డేట్ రాబోతుంది. అండ్ కన్ఫ్యూజ్ అవ్వకండి గైస్, నిన్న వచ్చేసరికి ట్రాన్స్ఫార్మర్స్కి సంబంధించిన ట్రైలర్ చూపించాను కదా, అది ఫ్యూచర్ అప్డేట్స్లో వస్తుంది అనమాట. సో ప్రజెంట్ ఒక స్మాల్ ట్రైలర్ వచ్చింది ఇలా రాబోతుంది అనేసి, అంతే. మనకి రాబోతున్న అప్డేట్ మాత్రం త్రీ పాయింట్ వన్ అప్డేట్లోని హండ్రెడ్ పర్సెంట్ అల్లావుద్దీన్కి సంబంధించినటువంటి అప్డేట్ రాబోతుంది. సో ఏ బి అనేసి పెట్టారు. అండ్ రెండు చోట్ల కూడా మ్యాజిక్ మ్యాట్ అనేది ఎగురుతూ ఉంటుంది. మరి అది తెస్తారేమో కాన్సెప్ట్. మనకి డీర్ ఏదైతే ఇచ్చారో వింటర్ మోడ్లోని గాలి ఎగురుతున్నట్టు శాంతా క్లాస్ వెహికల్, సో అలా తేవచ్చు. అండ్ కింద వస్తే షిప్ ఉంది, పైన వచ్చేసరికి జీనీ ఉన్నాడు. మరి పోస్టర్ చూడడానికి చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. మరి అప్డేట్ని ఏ విధంగా తెస్తారు ఏంటి, ప్రతి ఇన్ఫర్మేషన్ రాగానే వెంట వెంటనే ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తా, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకండి. సో ట్రాన్స్ఫార్మర్స్ అప్డేట్ వస్తుంది, బట్ అది ఫ్యూచర్లో అయితే యాడ్ అవుతుంది అనమాట. ప్రజెంట్ మనకి త్రీ పాయింట్ వన్ అప్డేట్లో మాత్రం రాబోతున్నటువంటి మోడ్ అయితే ఇది, బట్ ఫ్యూచర్ అప్డేట్స్ వస్తుంది. ప్రజెంట్ అయితే మనకి త్రీ పాయింట్ వన్ అప్డేట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది రిలీజ్ చేశారు. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. సో ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.